మనోహర్ గారు, అలాగే మనం ఆత్మీయ అతిథులుగా ఆహ్వానించుకున్న మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్, మన ప్రాంత డైనమిక్ లేడీ, మహిళలకు ఎంతో ఆదర్శంగా నిలిచే శ్రీమతి నన్నపనేని రాజకుమారి గారు, అలాగే సబ్ కలెక్టర్ సంజనా సిన్హా గారు, మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి తాడిబోయిన రాధిక గారు, అలాగే ముప్పై నాలుగో వార్డు కౌన్సిలర్ పేరం సంజీవరెడ్డి గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ శ్రీ విఎం లక్ష్మీపతిరావు గారు ఈ కార్యక్రమంలో డయాస్ పైకి ఆహ్వానిస్తూ ఉన్నాం, సవినయంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అమరవీరుల కుటుంబ సభ్యులుగా ముందుగా తెనాలి పట్టణంలో వివిధ రంగాల్లో విశిష్ట సేవలు అందించిన ప్రముఖులకు జాస్తి సరళ గారు, కీర్తిశేషులు జాస్తి అప్పయ్య గారికి సంబంధించి వారి కుటుంబ సభ్యులకి సత్కారం చేయబోతూ ఉన్నారు గౌరవనీయ మంత్రివర్యులు, అలాగే తెనాలి చైర్పర్సన్ గారు, సబ్ కలెక్టర్ గారు, అలాగే నన్నపనేని రాజకుమారి గారు పూలదండను దుశ్శాలువాను అందిస్తూ వారికి ప్రశంసా పత్రాన్ని అందజేస్తూ ఉన్నారు. అనంతరం డాక్టర్ శారదా సర్వీస్ సొసైటీ ద్వారా తెనాలి పట్టణంలో వైద్య రంగంలో విశిష్ట సేవలు అందిస్తున్న డాక్టర్ డి శారద గారిని సవినయంగా సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. క్షమించాలి, తెనాలి మండల తహసీల్దార్ గారు శ్రీ కెవి గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. తెనాలి తహసీల్దార్ గారు శ్రీ కోవి గోపాలకృష్ణ గారిని సత్కార కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. డిసీజ్ ఫ్రీ తెనాలి అంటూ తెనాలి పట్టణాన్ని వ్యాధిరహితంగా చేయాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్న డాక్టర్ డి శారద గారికి ఆత్మీయ సత్కారాన్ని ఈ రోజున అందజేస్తూ ఉన్నారు మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, అలాగే తెనాలి చైర్పర్సన్ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి తాడిబోయిన రాధిక గారు, సబ్ కలెక్టర్ సంజనా సిన్హా గారు, మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ శ్రీమతి నన్నపనేని రాజకుమారి గారు, వీరితో పాటుగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా సత్కారాన్ని అందజేస్తూ ఉన్నారు. డాక్టర్ డి శారద గారు గత ముప్పై సంవత్సరాలుగా ప్రజలకు క్యాన్సర్ మరియు ఇతర వ్యాధుల పట్ల, ముఖ్యంగా మహిళలకు అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో ముందుకు సాగిపోతూ ఉచిత ఆరోగ్య శిబిరాలు నిర్వహించడం జరుగుతోంది. క్యాన్సర్ రహిత తెనాలి కొరకు కృషి చేస్తున్న వీరికి ఈ రోజున తెనాలి ranarang chowk వద్ద అమరవీరుల స్తూపాలకు నివాళులర్పించిన అనంతరం వారి స్ఫూర్తితోటి మేడం మరింత సేవలు అందించాలనే ఉద్దేశంతో వారికి సత్కారాన్ని అందజేయడం జరిగింది. వీరు తెనాలి చుట్టుపక్కల ప్రాంతాన్ని, తెనాలి నియోజకవర్గాన్ని గంజాయి రహితంగా మార్చేందుకు కృషి చేస్తున్నందుకు గాను ఈ రోజున ఆత్మీయ సత్కారాన్ని అందజేస్తూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ చప్పట్లతో వారిని అభినందనలు తెలియచేయాలని కోరుతూ ఉన్నాం.
మాజీ సైనికోద్యోగి శ్రీ అనంతగిరి ఏడుకొండలరావు గారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. శ్రీ అనంతగిరి ఏడుకొండలరావు గారు వీరు మాజీ సైనికోద్యోగిగా సత్కారాన్ని దేశం కోసం ప్రాణత్యాగం చేసిన ఎందరో అమరవీరులు, వారందరినీ తలుచుకుని ప్రతి ఒక్కరూ దేశభక్తిని కలిగి ఉండాలి అనే ఉద్దేశంతో వీరికి తెనాలి పట్టణంలో వివిధ రంగాలలో విశిష్ట సేవలు అందిస్తున్న ప్రముఖ వ్యక్తులకు సత్కారాన్ని అందజేయడం జరుగుతోంది. అనంతరం స్వాతంత్ర సమరయోధులుగా ఉన్న శ్రీ షేక్ హబీబ్ గారి కుమారుడు షేక్ షేక్ కరీముల్లా గారు షేక్ కరీముల్లా గారు ఆత్మీయ సత్కారాన్ని అందుకునేందుకు వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. షేక్ హబీబ్ గారు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులుగా ఉన్నారు. వారి కుమారుడు షేక్ కరీముల్లా గారికి ఈ రోజున సత్కారం జరుగుతోంది. అనంతరం శ్రీ కాటూరి వెంకటేశ్వరరావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. కాటూరి ఆర్ట్ గ్యాలరీ ద్వారా ప్రపంచవ్యాప్తంగా విగ్రహాల తయారీలో మన తెనాలి ప్రాంతాన్ని ఘనకీర్తిగా ప్రపంచ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తున్న కాటూరి ఆర్ట్ గ్యాలరీ శ్రీ కాటూరి వెంకటేశ్వరరావు గారిని ఈ రోజున సత్కరించుకోవడం జరుగుతోంది. ప్రత్యేకతను చాటుకున్న శ్రీ కాటూరి వెంకటేశ్వరరావు గారికి ఆత్మీయ సత్కారం జరుగుతోంది. తెనాలి ranarang chowk వద్ద అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా నివాళులు అర్పించి తెనాలి ప్రాంతంలో వివిధ రంగాలలో విశిష్ట సేవలు అందిస్తున్న ప్రముఖ వ్యక్తులకు సత్కార కార్యక్రమం. ఇందులో భాగంగా తర్వాత మాజీ మున్సిపల్ చైర్పర్సన్, స్వాతంత్ర సమరయోధులు శ్రీ షేక్ అబ్దుల్ వహాబ్ సాహెబ్ గారి కోడలు అయిన శ్రీ షేక్ నూర్జహాన్ గారు, శ్రీ షేక్ నూర్జహాన్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం, సవినయంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. స్వాతంత్ర సమరయోధులుగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్న శ్రీ శ్రీ షేక్ అబ్దుల్ వహాబ్ సాహెబ్ గారు, అలాగే తెనాలి ప్రాంతంలోనే ఉంటున్న శ్రీమతి షేక్ నూర్జహాన్ గారికి సత్కారాన్ని, అనంతరం సత్కారాన్ని అందుకునేందుకు విశ్రాంత ఉపాధ్యాయులు శ్రీ మొవ్వ సత్యనారాయణ గారిని సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. శ్రీ మొవ్వ సత్యనారాయణ గారు రిటైర్డ్ టీచర్గా విద్యారంగానికి విశిష్ట సేవలు అందించి విరమణ పదవీ విరమణ పొందిన అనంతరం వారి భార్య గారి బాలికల ఉన్నత పాఠశాల నందు భవనాన్ని నిర్మించడమే కాకుండా విశ్రాంత ఉపాధ్యాయులు శ్రీ మొవ్వ సత్యనారాయణ గారు, వీరు మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్లో విద్యకు సంబంధించి ఎన్నో సేవా కార్యక్రమాలతో పట్టణంలో ప్రముఖ వ్యక్తిగా ఉన్నారు. అంతేకాకుండా బుర్రిపాలెం రోడ్డులో ఉన్న హిందూ శ్మశాన వాటికలో అస్థికలు భద్రపరిచేందుకు ఒక భవనాన్ని నిర్మించడం కూడా జరిగింది. వీరి సేవా కార్యక్రమాలు పట్టణంలో ప్రతి ఒక్కరికి పరిచయమే. ప్రతి మున్సిపల్ పాఠశాలలో పదవ తరగతి చదివిన అలాగే ఐదు వందల యాభై మార్కులు పైన వచ్చిన వారికి ఐదు వేల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం వారు విద్యాదానం చేస్తూ ఉన్నారు. విద్యార్థులకు ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కరతాళ ధ్వనులతో సత్కారాన్ని అందుకునే సన్మాన గ్రహీతలకు అభినందనలు తెలియచేయాలని కోరుతూ ఉన్నాం. తర్వాత శ్రీ శ్రీ షేక్ ఇనయతుల్లా హెల్పింగ్ సోల్జర్స్ ద్వారా ముఖ్యంగా కరోనా సమయంలో వీరి సేవలు నిరుపమానం అని చెప్పవచ్చు. ప్రతి సమయంలో మేమున్నాం మీతో పాటు అని హెల్పింగ్ సోల్జర్స్ అంటూ ఏర్పాటు చేసి శ్రీ షేక్ ఇనయతుల్లా ఎంతో మందికి సాయం చేయడం జరిగింది. కోవిడ్ సమయంలో శ్రీ షేక్ ఇనయతుల్లా తెనాలి పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా అనాథ మృతదేహాలకు అంత్యక్రియలు చేయడంలో పేరు ప్రఖ్యాతులు పొందారు. అంతేకాకుండా పేద కుటుంబాలకు నిత్యం అన్నదానం చేస్తున్నారు. చిన్న వయసులోనే ఇంత మంచి సేవా కార్యక్రమాలలో ఉన్న శ్రీ షేక్ ఇనయతుల్లా మరింత పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని, అలాగే నిస్వార్థమైన సేవలను కొనసాగించాలి అని ఈ రోజున వారికి అమరవీరుల సంస్మరణార్థం వారికి ఆత్మీయ సత్కారాన్ని అందజేయడం జరుగుతోంది. దుశ్శాల్వ మెమంటోతో పాటుగా ప్రశంసా పత్రాన్ని అందజేస్తూ ఉన్నారు. ఇంతటితో
దగ్గర వాళ్ళకి ఘన నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. అలానే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి సన్మానం, సత్కారం, వాళ్ళ అమరవీరులైన మన భారతదేశం కోసం ఎంతో ప్రాణాలు త్యాగాలు చేసిన వాళ్ళ కుటుంబ సభ్యులకి సన్మానం అనేది చాలా ఆనందకరం. అలానే మనం ప్రతి సంవత్సరం, ఇది ఎనభై నాలుగో సంవత్సరం మన పరిపాలన సంఘం నుంచి ఇక్కడ ఘన నివాళులు అర్పిస్తాం. తప్పకుండా ఇలాంటి పండగ వాతావరణంలో చేస్తేనే ఈ రోజున యువతరానికి, రాబోయే తరానికి కూడా గుర్తుండిపోయేలాగా మన బాలికలు కూడా శిరస్థాటంగా ఉంటుంది. అలానే ఈ అమరవీరులకి ఘన నివాళులు మనందరం కలిసి నివాళులు అర్పించాము. దానికి సందర్భంగా ఈ రోజున మన మంత్రి వాళ్ళు, అలానే సబ్ కలెక్టర్ గారు, మిగతా కౌన్సిలర్స్, ఇక్కడ పరిప మన పురపాలక సంఘం నుంచి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా సెలవు తీసుకుంటాం.
Thank you ma'am. Sub collector Sanjana Sinha గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
గౌరవనీయులు పౌర సరఫరా శాఖ మంత్రివర్యులైన శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి, మాజీ ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి గారికి, తెనాలి మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మున్సిపల్ కమిషనర్, తహసీల్దార్ మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రజానాయకులందరికీ, ప్రజలకి, మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మనం ఇక్కడ ఎనభై నాలుగవ స- స్వాతంత్ర సమర యోధుల సంస్మరణ దినోత్సవాన్ని జరుపుకోవడానికి తెనాలిలోని రణరంగ్ చౌక్కి రావడం జరిగింది. ముందరగా దీని ప్రత్యేకతను మనమందరం కూడా గుర్తు చేసుకోవాలి. నైన్టీన్ ఫార్టీ టూలో క్విట్ ఇండియా మూమెంట్ దేశమంతా కూడా తీవ్ర స్థాయికి చేరుకున్నప్పుడు అందరూ ఆ, బ్రిటిష్ వారు నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. అప్పుడు నార్మల్ సిటిజన్స్, ప్రజలే నిరసన తెలుపుతూ రోడ్డు మీదకి వచ్చి చేసిన ఆ, పోరాటంలో తెనాలి నుంచి ఒక ఆరుగురిని వాళ్ళు శిక్షించారు. సో దానికి ఆ, ఆ, దాన్ని మనము జ్ఞాపకం చేసుకోవడానికి ఇక్కడ మనకి రణరంగ్ చౌక్లో సెవెన్ స్తూపాలను కూడా వాళ్ళు నిర్మించడం జరిగింది. సో ఈరోజు దాన్ని మనం జ్ఞాప జ్ఞాపకం చేసుకుంటూ ఏమి గుర్తుంచుకోవాలంటే, దేశానికి చాలా పెద్ద స్వా సాక్రిఫైస్ని వాళ్ళు ఏదైతే చేశారో, మనం కూడా ఇప్పుడు మన భారతదేశానికి అలాంటి సాక్రిఫైసెస్ చేయనవసరం లేదు, ఎందుకంటే స్వాతంత్రం వచ్చింది కాబట్టి. కానీ మనం ఏదైతే స్ట్రీమ్లో ఉన్నామో, ఏదైతే పాత్లో ఉన్నామో, మనదంటూ ఒక చిహ్నం వేసి మన దేశ అభివృద్ధికి మనం అందరం కూడా దోహదపడాలి. సో అలా ఇక్కడ మనం ఆ, అందరం కూడా కలిసి నెక్స్ట్ వచ్చే టూ ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు ఇండియా ఏదైతే మైల్ స్టోన్ని రీచ్ అవ్వాలో దాని అందరికీ కూడా మనం మన బాధ్యతతో, మనం మన స్పిరిట్తో ప్రతి ఒక్కరూ కూడా హార్డ్ వర్క్ చేస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం. మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ శ్రీమతి నన్నపనేని రాజకుమారి గారిని కూడా వారి సందేశం తెలియజేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
పెద్దలు, గౌరవనీయులు, ఒకనాటి శాసనసభ స్పీకర్ గారు, ఈనాడు రాష్ట్ర మంత్రివర్యులు, తెనాలి ప్రాంతానికే కాదు రాష్ట్రం కోసం నిర్విరామంగా కృషి చేసి మంచి పేరు తెచ్చుకున్నటువంటి మంత్రివర్యులు మనోహర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, కమిషనర్ గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు, వచ్చినటువంటి అతిథులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. పత్రికా ప్రతినిధులు, మీడియా వారు, ముందుగా మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అతి తక్కువ టైంలో ఇంత బాగా ఇంత చక్కగా డెకరేట్ చేయడం ఏంటి? మనోహర్ గారు ఏ చేసినా కూడా టైం ప్రకారం ఉండాలి. ఆయన పంచువాలిటీ తెలిసి కూడా నేను కొంచెం లేటుగా వచ్చాను. ఏదేమైనా ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు నృత్య రూపకాలు చూసినప్పుడు పిల్లలు చక్కగా ఎంతో బాగా చేశారు. మన రాష్ట్ర దేశానికి సంబంధించినటువంటి దేశభక్తి గేయాలతో, తెలుగు తల్లి గీతంతో చక్కగా నృత్యం చేసినందుకు వారికి అభినందనలు. స్వాతంత్ర సమరయోధులు అంటే స్వాతంత్రం కోసం, అంటే మన స్వేచ్ఛ కోసం.
సమరం అంటే యుద్ధం లేక పోరాటం, యోధులు అంటే ప్రాణాలకైనా సైతం తెగించి పోరాడిన వారని. వారిలో తెనాలి రైల్వే స్టేషన్లో ఆ రోజున ఏడుగురు నగర పౌరులు ప్రాణాలు కోల్పోవటం, ఆ ఏడుగురు స్తూపాలు ఇక్కడ ఆవిష్కరించడం మన తెనాలికి అదొక గుర్తింపు అన్నమాట. అన్ని రంగాల్లో ముందున్నటువంటి తెనాలిలో అటు సినిమా రంగం, నాటక రంగం, రాజకీయ రంగం, స్వాతంత్ర సమరంలో, త్యాగంలో, పంటలు పండించడంలో, మూడు కాలువలు పారటంలో అనేక విధాలుగా ముందున్నటువంటి ఈ తెనాలిలో మన మనోహర్ గారు ఇక్కడ ఈ మధ్యకాలంలో ఎలక్షన్లోకి రాకముందు భయంకరమైనటువంటి పరిస్థితి వచ్చింది. అదేంటంటే పిల్లల యొక్క జీవితాలతో ఆడుకునేటువంటి దుర్మార్గులు కొంతమంది స్వార్థపరులు డ్రగ్కు అలవాటు చేయడం, పిల్లలే కాకుండా కుటుంబం అంతా కూడా తల్లడిల్లిపోవడం, కుళ్ళిపోవడం జరిగింది. ఆ టైంలో మనోహర్ గారు రావటం, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా అలర్ట్ చేయడం, ఇక్కడ ఉన్నటువంటి డిఎస్పీ గారే కాదు, వారి సిబ్బందే కాదు, అందరూ కూడా మనోహర్ గారి సూచనలకి, నేను మనోహర్ గారిని పొగుడుతున్నాను అనుకోకండి, రోజు పేపర్లో టీవీలో వచ్చే వార్తలు చదివిన వార్త వలే నేను మీతో చెప్తున్నాను. కాబట్టి ఇక్కడే ఉన్నారు సాక్షులు. కాబట్టి ఎంతోమంది బిడ్డల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి ఆ నరరూప రాక్షసుల్ని ఇంకా కొంతమందిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది, ఇంకా కొంతమందిని కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. అయినప్పటికీ కూడా ముఖ్యంగా మా ఐతానగర్లో స్కూల్స్లో, మా ఇంటి వెనకాల, ఇంటి ముందు గొంతుల్లో పిల్లలంతా కూడా ఆ విధంగా తూలి పడిపోతూ ఉంటే కడుపు తరుక్కుపోతూ ఉంటుంది. అటువంటి పరిస్థితి చక్కదిద్దినందుకు నిజమైన స్వాతంత్రాన్ని మీరు ఇస్తున్నారని, ఆ స్వాతంత్ర పోరాటంలో దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఉన్నారు, ఆ స్వాతంత్ర పోరాటంలో మన కోసం స్వాతంత్రాన్ని దేశాన్ని తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ రోజున మీరు మనోహర్ గారు, మరి సిబ్బంది కానీ అధికారులు కానీ అందరూ కూడా అందరి జీవితాల్లో వెలుగులు నింపుతారని ఆశిస్తూ ఈనాటి త్యాగదనులైన వాళ్ళకు ఒక్కసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు మేడం గారు. ఈనాటి కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
తెనాలి పురపాలక సంస్థ సంఘం చైర్పర్సన్ రాధిక గారికి, స్థానిక కౌన్సిలర్ సంజీవ్ రెడ్డి గారికి, సబ్ కలెక్టర్ అంజనా సిన్హా గారికి, మాజీ శాసన మండలి సభ్యురాలు, అదేవిధంగా మన ప్రాంతానికి ఎనలేని సేవలు అందించిన మాజీ మంత్రివర్యులు నన్నపనేని రాజకుమారి గారికి, కమిషనర్ గారికి, ఇతర సిబ్బందికి, ఈ కార్యక్రమానికి హాజరైన తెనాలి ప్రముఖులందరికీ మనస్ఫూర్తిగా మీకు నమస్కారాలు.
పంతొమ్మిది వందల నలభై రెండులో గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఆ రోజుల్లో ఉన్న ఒక ఉద్యమం, స్వాతంత్రం సాధించాలి, మన దేశానికి మనం ఏదో విధంగా కష్టపడుతున్న రోజుల్లో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదుర్కోవడానికి ఆదర్శవంతంగా నిలబడాలనే గొప్ప మనసున్న వ్యక్తులు అనేక మంది మన దేశంలో ఆ రోజు నిలబడ్డారు. వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి కూడా ఆలోచించకుండా గాంధీ గారి పిలుపు మేరకు స్వరాజ్యం కోసం ఆస్తులు త్యాగం చేసి వాళ్ళున్న వృత్తుల్ని వదులుకొని స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడానికి అందరికన్నా ముందు ఉండాలని ఒక తపనతో పనిచేసిన వ్యక్తులు. ఆ తరుణంలో మహాత్మా గాంధీ గారు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదుర్కోవడానికి, ఆ పరిపాలన ఎదుర్కోవడానికి క్విట్ ఇండియా మూవ్మెంట్ స్థాపించి దేశవ్యాప్తంగా పిలిపించినప్పుడు తెనాలి ప్రపంచ స్థాయికి ఆ రోజులో ఎదిగింది. అద్భుతమైన అభివృద్ధి వలన లేదా మనం అందరం అనుకునేటట్టు తెనాలికి ఉన్న ప్రత్యేకత వలన ఆ గొప్ప పేరు వచ్చిందని కాదు. ఆ రోజున ఏమాత్రం లెక్క చేయకుండా ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేస్తేనే ఒక చక్కటి మెసేజ్ ఇవ్వగలుగుతాం దేశానికి, ఈ ఉద్యమానికి అనే ఆలోచనతోటి చాలా బలంగా దేనికైనా సిద్ధం, అందరికన్నా ముందు మమ్మల్ని కాల్చండి అని తెనాలి నుంచి ఏడుగురు మహానుభావులు వాళ్ళ ప్రాణాలు అర్పించారు. ఇదే మారిస్పేటలో ఒక ట్రైన్ని, అదేవిధంగా ఒక ఆయిల్ ట్యాంకర్ని దగ్ధం చేయడానికి వాళ్ళు చేసిన ఆ ప్రయత్నంలో ఆ రోజు బ్రిటిష్ అధికారులు వాళ్ళపైన ఫైరింగ్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినప్పుడు ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. మహానుభావులు కీర్తిశేషులు మాజేటి సుబ్బారావు గారు, కీర్తిశేషులు సిరిగిరి లింగం గారు, కీర్తిశేషులు భాస్కరుని లక్ష్మీనారాయణ గారు, కీర్తిశేషులు గాలి రామకోటయ్య గారు, కీర్తిశేషులు తమ్మినేని సుబ్బారెడ్డి గారు, కీర్తిశేషులు రాఘవయ్య గారు, కీర్తిశేషులు జాస్తి అప్పయ్య గారు. ఒకసారి ఈ రోజులో ఉన్న యువత ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడంలో మీకు వస్తున్న అనుభవం ఏంటి, ఏ విధంగా దీన్ని మీరు ఆదర్శవంతంగా తీసుకుని ముందుకెళ్ళాలనే దానికి ఒక చక్కటి నిదర్శనం వీళ్ళు చేసిన ఆ త్యాగం. ఆ రోజులో సమాచారం లోపం ఉన్నా ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ జరిగిన సంఘటనని అందరికన్నా ముందుగా జపాన్లోనూ, జర్మనీలోనూ, లండన్లోనూ ప్రచురించడమే కాకుండా రేడియోలో కూడా ఈ వార్త గురించి ఆ రోజుల్లో ప్రచురించారు.
దాని అర్థం ఏమిటంటే మన బిడ్డలకి మంచి భవిష్యత్తు ఉండాలి, మన స్వార్థమే కాదు మన దేశం స్వాతంత్రం సాధించుకుంటే ఒక అద్భుతమైన పరిపాలన వస్తుంది మనకి. మన చేతుల్లో మనం పరిపాలన తెచ్చుకున్నప్పుడు అభివృద్ధి, సంక్షేమం రెండు ప్రతి ఒక్కరికి మేలు చేయగలుగుతామనే నమ్మకంతో లక్షల్లో ఆ రోజు త్యాగాలు చేశారు. పెద్దలు రాజ్ కుమార్ గారు అన్నట్టు ఈ ప్రాంతంలో మన ఆదర్శవంతంగా నిలబడే మన రైతాంగం, తెనాలికి కీర్తి ప్రతిష్ట తీసుకొచ్చిన మన కళాకారులు, అదేవిధంగా ఎప్పుడు కూడా కుటుంబం బాగుండాలి, మన ప్రాంతం బాగుండాలి అహర్నిశం పనిచేసే మన మహిళా మనులు, వీళ్ళందరినీ కూడా మనం ఈ సందర్భంగా గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకంటే గాంధీ గారు ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు ఎక్కువగా ఆ రోజుల్లో మన ప్రాంతంలో ఉన్న మహిళలు కూడా ముందుకొచ్చి వాళ్ళ మెడలో ఉన్న నగలు, చేతిలో ఉన్న గాజులు గాంధీ గారికి అప్పచెప్పి ఈ దేశ స్వాతంత్రం కోసం ఉపయోగించమని ఎంతోమంది మహనీయులు ఆ రోజు నిలబడ్డారు. ఈ ప్రాంతానికి మనం చేయగలిగేది ఏంటి వర్తమాన రాజకీయాల్లో అనేది మనం ఆలోచించుకోవాలి. ఇటువంటి కార్యక్రమం ద్వారా వాళ్ళు చేసిన త్యాగాలు స్మరించుకోవడమే కాకుండా వారికి, వారి కుటుంబ సభ్యులకి ఒక చక్కటి గుర్తింపు. ప్రతి సంవత్సరం మనం చేస్తున్న ఈ కార్యక్రమంలో వాళ్ళు చేసిన త్యాగాలు మనం మర్చిపోలేము, మర్చిపోము అనే ఒక సందేశం ఇవ్వాల్సిన బాధ్యత. వీటితో పాటు ఈరోజు మనం సన్మానం చేసిన ప్రముఖులందరూ కూడా ఎంతో బాధ్యత కలిగిన వాళ్ళు. ఒక మార్పు తీసుకురావాలి. ఏదైతే మన మహానుభావులు కోరుకున్నారో, దేనికేసే దేనికైతే మన జాతి కలిసి వచ్చిందో ఆ రోజు ఉద్యమం చేసి స్వాతంత్రం సాధించుకున్నామో, ఈ రోజుల్లో మనకి అందిస్తున్న ఆ ఫలాలు ఎటు ఏ విధంగా ఉన్నాయనే దానిపైన వారి వంతు వాళ్ళు సహకరించి చేస్తున్నారు. డాక్టర్ శారదా గారికి, అదేవిధంగా మన డిఎస్పీ గారు జనార్దన్ రావు గారికి ప్రత్యేకంగా గంజాయి పైన ఉక్కుపాదంతో మనం తెనాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటి అమ్మకం కానీ వాడకం కానీ ఉండకూడదు, దీనిపైన లోతుగా విశ్లేషించి ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్దామని ఒక ఒక నమ్మకంతో ముందుకెళ్ళినప్పుడు ఆయనతో పాటు నిలబడిన మన పోలీస్ సిబ్బందులందరికీ నేను ఈ సందర్భంగా మేము మీకు ధన్యవాదాలు చెప్తున్నాను తెనాలి ప్రజల తరఫున. గంజాయి వలన ఎంత నష్టపోయామో గతంలో మీరు చూశారు. ఏ విధంగా లా అండ్ ఆర్డర్ మన చేతులు జాతి దారి వెళ్ళిపోతే ఎంత నష్టం జరుగుతుందో ప్రత్యేకంగా ఐతానగర్ ప్రాంతంలో కూడా చూశారు. ఏ ప్రాంతంగా ప్రాంతం పంచుకుని వ్యాపారంగా మార్చుకున్నారు. మన బిడ్డలకి భవిష్యత్తు లేకుండా వాళ్ళని బానిసలు చేశారు. వాటిని అధిగమించాల్సిన బాధ్యత ఖచ్చితంగా నిర్మూలన చేసే బాధ్యత కూడా మనపైనే ఉంటుంది. దానికి మీరందరూ కూడా సహకరిస్తారని ఈ వేదిక ద్వారా మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను వినియోగం చేసుకుంటున్నాను. అదేవిధంగా ఏడుకొండలరావు గారు మాజీ సైనిక ఉద్యోగి, షేక్ షేక్ హబీబ్ గారి కుమారుడు షేక్ కరీముల్లా గారు స్వాతంత్ర సమరయోధులు కుటుంబం, కాటూరు వెంకటేశ్వరరావు గారు కూడా మన ప్రాంతానికి ఎంతో అద్భుతమైన పేరు తీసుకొచ్చారు. ఆయన ఆలోచనతోటి రీసైకిల్ చేస్తూ కొత్త కొత్త స్కల్ప్చర్స్ ఎప్పటికప్పుడు ఆ సందర్భాన్ని బట్టి స్పందించడం అనేది గొప్ప విషయం. ఎవరో వచ్చి కమర్షియల్గా మనకు ఒక ఆర్డర్ ఇస్తేనే మనం తయారు చేయడం అనేది కాకుండా జరిగిన సంఘటనను దృష్టిలో పెట్టుకుని ఇతరుల కన్నా ముందుగా ఆలోచించి మన ప్రాంతానికి ఇతర రాష్ట్రాల నుంచి దేశాల నుంచి కూడా వచ్చి విగ్రహాలు కొనుక్కొని వెళ్ళే విధంగా కాటూరు వెంకటేశ్వరరావు గారు తెనాలి తీసుకొచ్చిన పేరుకి మనస్ఫూర్తిగా ఆయన కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నూర్జహాన్ గారు వారి కుటుంబం ఈ ప్రాంతానికి తెనాలికి ఎంతో గర్వపడుతూ ఈ రోజుకి కూడా అదే ఆశయ సాధనతోటి సమాజంలో ఆ నమ్మకం, మన చేసిన త్యాగాలు, మన పెద్దలు చేసిన త్యాగాలు విఫలమవ్వవు, దానివల్ల మనం నిజాయితీగా నిలబడాలి అనే తపనతోటి కుటుంబ సభ్యులందరూ కూడా ఏ విధంగా ఈ రోజుకి ఉన్నారో నాకు తెలుసు. సో మనస్ఫూర్తిగా ఆ కుటుంబాన్ని ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా పాఠశాలల్లో టీచర్గా వృత్తి కొనసాగించడం ఒక ఎత్తు అయితే, రిటైర్ అయిన తర్వాత పిల్లలందరికీ కూడా చక్కటి భవిష్యత్తు ఉండాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఎంతమంది ఐదు వందల యాభై మార్కులు వచ్చినా వాళ్ళందరికీ ఐదు వేల రూపాయలు చొప్పున, నేను ఇందాక అడిగాను ఆయన్ని ఈ సంవత్సరం ఎంతమందికి ఇచ్చారని, అరవై మందికి ఐదు వేల రూపాయల చొప్పున వాళ్ళు ఆ కుటుంబం నుంచి ఆ విధంగా నిలబడి ఆదుకోవడం అనేది, ఉత్సాహపరచడం అనేది మనస్ఫూర్తిగా వాళ్ళని కూడా నేను అభినందిస్తున్నాను సత్యనారాయణరావు గారిని. చివరిలో ఎవరూ చేయని పని, మనందరం కూడా జనరల్గా ఏంటంటే దహన సంస్కారాలకి దూరంగా ఉంటాం. ప్రత్యేకంగా అనాథులు ఎవరైనా చనిపోతే పట్టించుకునే నాథుడే ఉండడు. చిన్న వయసులో ఆ విధంగా ఆలోచన వచ్చి మన తెనాల్లోనే కాదు దేశంలోనే ఆదర్శవంతంగా నిలబడిన ఇనాయతుల్లా గారికి మనందరి తరఫున మనస్ఫూర్తిగా ఆయనకి అభినందిస్తూ, మాకు అవకాశం ఇచ్చినందుకు మీకు సన్మానం చేయడం నిజంగా గొప్ప విషయం, మాకు ఒక గొప్ప మర్చిపోలేని సంఘటన. ఎందుకంటే దాదాపు మూడు వేల ఏడు వందలు పైచిలుకు చనిపోయిన అనాథులకి స్వయంగా వీళ్ళు దగ్గరుండి దహన సంస్కారాలు చేయడం అనేది మనం ఊహించలేని సంఘటన. ప్రత్యేకంగా కోవిడ్ అప్పుడు నేను ఒకసారి అడిగాను, కోవిడ్ అప్పుడు ఏ విధంగా చేశారని. అందరూ దూరంగా ఉండేవాళ్ళం, ఎవరికి వాళ్ళు మనం ఐసోలేషన్లో ఉండి మనం మన కుటుంబం బతికితే చాలనే ఉద్దేశంతో మనం బతికే వాళ్ళం ఆ రోజుల్లో. కానీ ధైర్యంగా కోవిడ్ బాధితులను కూడా వీళ్ళు స్వయంగా తీసుకువెళ్ళి ఆ కార్యక్రమాలు పూర్తి చేయడం అనేది మనస్ఫూర్తిగా మీకు మరొకసారి మా అందరి తరఫున నమస్కారం. ఈ కార్యక్రమాల ద్వారా నేను మన భావితరాలకి, మన ప్రాంత వాసులకి కోరుకునేది ఒక చిత్త చిత్తశుద్ధితోటి అంకిత భావంతో మనం పనిచేసుకుంటూ వెళ్తే తప్పకుండా ఆ మార్పు అనేది మనం చేసి చూపించగలుగుతాం. మనం ఏ కార్యక్రమం చేసినా ఒక నిజాయితీ, నిబద్ధత, వాటితో పాటు గౌరవించుకునే విధంగా ఉండాలి. ఏడుగురు ఆ రోజున వాళ్ళ స్వార్థం గురించి ఆలోచించలేదు. ఆ ఏడుగురు మహానుభావులు కూడా మన దేశం గురించి, మన ప్రజల గురించి అందరికన్నా ముందు మమ్మల్ని కాల్చండి అని ముందుకొచ్చి నిలబడిన వ్యక్తులు వీళ్ళు. ఆ రోజు జరిగిన సంఘటనలు మీరు కొంచెం లోతుగా సమయం దొరికినప్పుడు చదివితే వారి కుటుంబ నేపథ్యం, వాళ్ళు ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఎంత అద్భుతమైందో మీరందరూ కూడా ఈ రోజుకి మనం గర్వపడాల్సిన సంస్కృతి మన తెనాలిలో ఉంది. కాబట్టి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నేను కోరేది, స్వాతంత్రం వచ్చింది కదా, స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటే సరిపోతుంది అనుకుంటే కాదు, సరిపోదు. ఆ పిలుపు ప్రతిరోజు మనలో ఉండాలి. అంకిత భావంతో పనిచేయాలి, నిజాయితీగా పనిచేయాలి. పది మందికి మనం ఎంత సహాయం చేయగలిగితే వారికి సహాయం చేసే విధంగా సమాజంలో నిలబడాలి అనే తపన ప్రతి భారతీయుడిలోనూ ఉండాలి. ప్రత్యేకంగా మన ప్రాంతంలో ఇంకా ఎక్కువ ఉండాలి. ఎందుకంటే మన ప్రాంతంలో ఆ రోజు నుంచి చేసిన త్యాగాలు గుర్తించి మహాత్మా గాంధీ గారే ఐదు సార్లు మన ప్రాంతంలో పర్యటించారు. ఇక్కడికి ఉన్న ప్రజలతో కలుసుకుని ఆయన కూడా ఇక్కడ ఏ విధంగా ఈ స్వాతంత్రం ముందు తీసుకెళ్లాలో దానిపైన విశ్లేషించుకుంటూ జాతీయ స్థాయిలో నడిపించగలిగారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నీలం సంజీవ్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండు ఉండి కామరాజ్ నాడార్ గారిని ఆహ్వానించి ఈ స్తూపాలు ఆ రోజు ప్రారంభించారు. అంటే సంఘటన జరిగిన పదిహేడు సంవత్సరాల తర్వాత ఆ గుర్తింపు కోసం కాదు వాళ్ళు ప్రాణత్యాగాలు చేసింది. మనందరం ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి మనందరం కూడా ఆ స్ఫూర్తిని ముందు తీసుకెళ్తామనే నమ్మకంతో భావితరాలకి వారి జీవితాల్ని వాళ్ళు అంకితం చేశారు. మనందరం కూడా అదే స్ఫూర్తిని ముందు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఈ సందర్భంగా ఉందని తెలుపుకుంటూ తెనాలి మున్సిపల్ సిబ్బందికి, కమిషనర్ గారికి, ఇక్కడ వీళ్ళు విచ్చేసిన అధికారులందరికీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు, భవిష్యత్తులో మరింత ఘనంగా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమానికి ఒక ప్రత్యేకత తెనాలి నుంచే ప్రారంభమైంది. ఆ ప్రత్యేకతని నిలబెట్టే విధంగా మనం కలిసికట్టుగా ముందుకెళ్దామని మరొకసారి మిమ్మల్ని అందరినీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మన వాసులుగా ప్రాణత్యాగాలను ప్రతి ఒక్కరూ స్మరించుకుంటూ వారిలో ఉన్న